హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. ఈరోజు మా మిద్దె తోటలో గుత్తులు గుత్తులుగా అయ్యే వంగ, రెండు రకాల వంగ ఉందండి. చూడండి ఎంత చక్కగా అయ్యాయో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇంకా ఇంత చక్కగా అవడానికి ఏంటి వేసాం, ఎలా సాగు చేసాం అనేది మీకు చెప్పదలుచుకున్నాను. చూడండి, ఇది ఈ వంగ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. అలాగే మనం కూర చేసుకున్నా లేకపోతే మసాలా పెట్టి వేపుకున్నా చాలా చాలా బాగుంటుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ మనం చేస్తుంది. అది మీకు ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తాను.
వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దీనిలో కొన్ని నాకు తెలిసిన కొన్ని ట్రిక్స్ని నేను చెప్పదలుచుకున్నాను. అవి అలా చేయటం వల్ల వంగ మనకి చక్కగా పువ్వులతో పాటు కాయలను కూడా అందిస్తుంది. అది ఈరోజు మనం తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, ఈరోజు మనం వంగ గురించి చాలా విషయాలు మాట్లాడుకోవాలి. దాంతోపాటు హార్వెస్ట్ కూడా చేసుకుందాం. ఒకసారి హార్వెస్ట్ చేస్తాను చూడండి. చూడండి ఎంత చక్కని సైజో, ఎంత బాగుందో చూడండి. క్లోజప్లో మీకు చూపిస్తున్నాను నేను.
వంగ మొక్కలు వేసేటప్పుడు ముందుగానే సరి అయిన టబ్బు, పెద్ద టబ్బుని కొద్దిగా తీసుకోవాలండి. ఎందుకంటే మొక్క పెద్దదవుతుంది కాబట్టి టబ్బుని ఎంచుకోవాలి, పెద్ద టబ్బుని. తర్వాత మొక్క పెరుగుతున్నప్పుడు ఆ కింద నుండే చిన్న చిన్న కొమ్మలు అలాగే ఆకుల్ని మనం ఎప్పటికప్పుడు తుంచేయాలండి. తుంచితే అప్పుడు ఆకులకి తీసుకున్న ఆ ఖనిజ లవణాలు అనేవి పువ్వులకి అలాగే కాయలకి అందుతాయి అన్నమాట. కాబట్టి అది కూడా మనం జాగ్రత్త తీసుకోవాలి. అలాగైనా సరైన ఎండ తగిలేటట్టుగా ఉంచుకోవాలి. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మనం తప్పనిసరిగా ఏదో ఒక ఫెర్టిలైజర్ అనేది వేయాలి. అది ఫ్రూట్ ఫెర్టిలైజర్ కావచ్చు, లేదా వేస్ట్ ఫెర్టిలైజర్ కావచ్చు, ద్రవజీవామృతం కావచ్చు, ఏదో ఒకటి మనం ఇస్తూ ఉండాలి. ఆ విధంగా మనం ఇస్తూ మనం పువ్వుల్ని ఎప్పటికప్పుడు పాలినేషన్ చేస్తూ ఉండాలి. అది మర్చిపోకుండా మనం చేయాలి. అలాగే పెద్ద పెద్ద ఆకుల్ని మనం తుంచేస్తూ ఉండాలి. అలాగే పువ్వు రాలిపోకుండా, పూత రాలిపోకుండా మనం ఏం చేయాలంటే ఒక ట్వంటీ డేస్కి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పల్చని మజ్జిగని మనం పుల్లని మజ్జిగని స్ప్రే చేస్తూ ఉండాలి. అదేవిధంగా పూలు ఎక్కువగా రాలిపోతుంటే దానికి మనం అప్పుడప్పుడు బూడిద వేస్తూ ఉండాలి. అలాగే ఇంగువ ద్రావణాన్ని కూడా మనం వాటర్లో కలిపి జస్ట్ స్ప్రే చేస్తుండాలి. అలాగే దీనికి చీడపీడల బాధ కూడా ఎక్కువగా ఉంటుంది. మరి హెల్తీగా లేకపోతే మనం మిల్లీ బగ్గు ఇలాంటివి కూడా వ్యాపిస్తూ ఉంటాయి. కాబట్టి దానికి మనం నీమ్ ఆయిల్ టెన్ డేస్కి ఒకసారి స్ప్రే చేస్తూ ఉండాలి.
అలాగే వంకాయలు కొన్ని పుచ్చిపోతూ ఉంటాయి. దానికి ఏంటంటే ఒక పురుగు వచ్చి గుడ్లు పెట్టి వెళ్ళిపోతుంటుంది. దాని నివారణకి ఏం చేయాలంటే మనకి మనం తెప్పించుకోవచ్చు. ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ అని ఉంటాయి. ఇవి ఒక షీట్స్లా ఉంటాయి, ఎల్లోగా ఉంటాయి అన్నమాట. ఇది ఆ మొక్కల దగ్గర అక్కడక్కడ మనం హ్యాంగ్ చేస్తే ఆ పురుగు వచ్చేటప్పుడు దాన్ని అంటుకొని ఆ పురుగు చనిపోతుంది. ఇది ఎక్కువగా రాత్రిపూట వస్తుందన్నమాట. అలాగే చిగురు ఒక్కొక్కసారి వాడిపోయి అలాగా అది చెట్టు ఆ మొక్క అనేది పూర్తిగా చనిపోయే పరిస్థితి ఉంది. ఇది కూడా ఒక విధమైన వ్యాధే. దీని నివారణకు ఈ కొమ్మల్ని మొత్తం తినేస్తుంది అన్నమాట. దాన్ని అది ఒక పురుగే. దాన్ని మనం ఎక్కడైతే వాడిందో అంతవరకు మనం దాన్ని చూసి అక్కడ మనం కట్ చేసుకోవాలి. అక్కడ మళ్ళీ చూస్తే అక్కడ మళ్ళీ మనకు ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎంతవరకు అయితే అది పాడైనంతవరకు కూడా స్టమ్ కట్ చేసేసి మనం అది పారేయాలి. అలాగే వంగ మొక్కకు నెలకొకసారైనా అన్నీ కలిపిన ఎరువు అంటే కంపోస్టు, సాయిల్, శాండ్ ఇవన్నీ కూడా కలిపిన మనం ఎరువును మాత్రం వేస్తూ ఉంటే చక్కగా పువ్వయి మనకి మంచి కాయల్ని అందిస్తుంది. ఇది మేము చేసి చూస్తున్నాం. అలాగే చక్కగా అవుతున్నాయి, చాలా బాగా అవుతున్నాయి. ఈ ఈ విధంగా మనం ఈ ఎరువుని కలుపుకుంటాం అన్నమాట. ఈ విధంగా కలుపుకొని అన్ని మిశ్రమాన్ని చేసి అలాగే మట్టిలో కూడా ఎటువంటి దోషాలు లేకుండా చేసి వేస్తుంటాం. వీడియో చూశారు కదా, లైక్ అయితే ఒక లైక్ ఇవ్వండి. తప్పకుండా కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్స్ తెలియ.